అన్న నమస్తే అన్న. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి chandrababu మీద ఫోర్ ట్వంటీ కేసు వేయాలి, మోసం చేశాడు, చీటింగ్ కేసు చీటింగ్ కేసు వేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్లో. ఏం చెప్తారు మీరు?
నమస్తే అన్న. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రజలు పడని కష్టం అంటూ లేదు. ఇసుక ఆపేసిన కాడ నుంచి మొదలు పెడితే ప్రజావేదిక పడేయడం కానీ, తర్వాత వచ్చేసి అన్నా క్యాంటీన్లు ఆపేసి దానికి రంగులు మార్చి మాపుదిద్ది మళ్ళీ ఆ రంగులు మార్చడానికి మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మార్చాలి అని చెప్పి దానికి దుర్వినియోగం సొమ్ము దుర్వినియోగం చేసింది కానీ ఏది చూసుకున్నా సరే నానా నరకం పడ్డారు. ఒక డెవలప్మెంటు లేదు, సంక్షేమం కూడా సరైన పద్ధతిలో సంక్షేమం కూడా లేదు. అది చూసి విసుగు చెందిన ప్రజలు మన రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు పరిమితం చేసి కనీసం ఆయనకి ప్రత్యేక ఇది కూడా ఇచ్చేది లేకుండా మనోడికి అసెంబ్లీలో అపోజిషన్ ఇది కూడా లేకుండా ఆయనకి ఇచ్చేశారు. ఇప్పుడు ఆయన ఏంటంటే ఏం తెలియాలి తెలియని మతిస్థిమితం లేని దీంతో ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ప్రజలు ఇప్పుడు సస్యశ్యామలంగా ఇప్పుడు మనకి అమ్మఒడి తీసుకున్న గతంలో ఒక పిల్లడికి ఇచ్చారు. ఇప్పుడు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి, ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురికి ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు వచ్చినటువంటి chandrababu Naidu గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అలాగే మీరు ఏ సంక్షేమం తీసుకున్నా ఏం తీసుకున్నా గ్యాస్ బండ్లు మూడు గ్యాస్ బండ్లు ఇస్తామన్నారు, మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ గ్యాస్ బండ్లు ఇచ్చారు. దానికి సబ్సిడీ కూడా రేపు వచ్చే నెల నుంచే పడుతుంది. తర్వాత వచ్చేసి మనం ఏ అభివృద్ధి తీసుకున్నా అనేక ఇండస్ట్రీలు వస్తున్నాయి మనకి, అనేక ఇది డెవలప్మెంట్ అవుతుంది రాష్ట్రం. మనకి ఇండస్ట్రీలు పరంగా కానీ దీని పరంగా కానీ మనకు పెట్టుబడులు చాలా ఇదిగా వస్తున్నాయి. గతంలో ఉన్న పెట్టుబడులు తీసుకొని ఎక్కడికక్కడ కంపెనీలు పారిపోవడం తప్ప ఏం చేయాలి? ఇతను పాలన భయభ్రాంతులకు గురై జనాలు వచ్చినటువంటి కంపెనీలు కానీ ఇండస్ట్రీస్ కానీ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఎవరన్నా సరే ఇప్పుడు ఈ మొత్తం డెవలప్ అవుతుంది. ఈ మొత్తం డెవలప్ చేసి ఆయనకి ఏం మాట్లాడాలి ఏంటి తెలియక ఫోర్ ట్వంటీ కేసు వేయాలి, ఈ వేయాలి, అవి వేయాలి అని చెప్పి ఇంకా ఆయన దాంట్లోనే అయిపోయాడు. ఇంకా అది ఆయన ఏం చేసినా ఎన్ని చేసినా సరే ఆయన మాటలు వినటానికైతే ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. ఇప్పుడు ప్రభుత్వ పాలన ఏంటనేది చూస్తున్నారు, ప్రభుత్వం ఎలాగెళ్తుంది, ప్రజల క్షేమం కోసం ఎలా చూస్తుంది, ఫ్రీ బస్సు ఇవ్వడం కాడ నుంచి ప్రతిదీ కూడా ఎలా చూస్తుంది, కంపెనీని అలాగే మన అనేక కంపెనీలు మన రాష్ట్రానికి తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఎలా డెవలప్మెంట్ చేయాలి, రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మన రాష్ట్రం గత ఐదు సంవత్సరాల పాలనలో ప్రభుత్వ పాలనలో ఇరవై ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది, దాని నుంచి ప్రజల్ని ఎలా ముందుకు తీసుకొచ్చి ఎలా కాపాడాలి అని చెప్పేసి దీని మీద చిత్తశుద్ధిలో పనిచేస్తుంది కూటమి ప్రభుత్వం. అది చూసి జీర్ణించుకోలేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అనేక కోతలు కోస్తాడు, ఏదో చెప్తారు, ఆయనకేం తెలియని దీని మీద ముందు ఆయనకి ఆ ప్యాలెస్లో నుంచి రావడానికి లేదు. మొన్న తుఫాను వచ్చినప్పుడు ఆయనకి రావడానికి లేకుండా అక్కడ నుండి మేమేదో చేసాం ఇచ్చేసాం అన్నారు. ఎప్పటికప్పుడు తక్షణ చర్యలు తీసుకొని అధికారులందరినీ ఒక ప్రణాళిక ప్రకారం సిద్ధం చేసి అసలు ఎలాగా ఏంటి ఈ తుఫాను ముప్పు వల్ల ఏ ఒక్కరు కూడా ఏ నష్టం జరగకూడదు, ఏ ప్రాణ నష్టం జరగకూడదు, ఆ ఆస్తి నష్టం జరగకూడదు అని చెప్పి తీసుకున్నటువంటి ఇది చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా చాలా అమోఘంగా చూస్తున్నారు. గతంలో హుదూద్ తుఫాన్ నుంచి ఎలాగైతే ఒక వారం పది రోజుల్లో మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చారో, ఈ తుఫాను అలాగా అయ్యి నష్టపోయి మళ్ళీ చేసే పరిస్థితి కాకుండా ముందుగానే మేలుకొని ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని మేలుకొలిపి దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో తీసుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
అంటే ఒక నాణానికి రెండో పక్క ఎలా ఉంటుందో ముద్ర, అలాగే chandrababuకి ఇంకో పక్క చూపించాలని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు chandrababu గారికి నాణ్యానికి ఇంకో పక్క ముద్ర ఉంది నేను చూపించాలి అనుకున్నాడు. అయితే ఐదు సంవత్సరాల పాలన అప్పు చెప్పారు. ఆ ఐదు సంవత్సరాల పాలనలోనే నిరూపించాలి ఆయన ఏంటి ఈయనేంటి అనేది. ఏదో పెట్టారు, తప్పుడు కేసులు తీసుకొచ్చారు, ఏదో లోపల వేయాలి చేశాను క్షణిక ఇది తప్ప వేరేదేం కనపడలే. అప్పుడు నా కంప్లీట్ కేసు నిలబడిందా? పోనీ కొండం తవ్వారు, కొండం తవ్వి ఏమన్నా ఇచ్చేసారా అంటే కనీసం దాంట్లో ఒక ఎలకను కూడా పట్టే ప్రయత్నం కూడా వీళ్ళు చేయలేకపోయారు. ఏదో చేశారు, మేము కొండం తవ్వేస్తున్నాము, దొరికేస్తుంది, గని దొరికేస్తుంది, chandrababu గారు కొల్లబెట్టింది కానీ అది ఇదని. కానీ అందులో చిల్లి గవ్వ కూడా వీళ్ళు ఇచ్చేయలేకపోయారు, దాన్ని నిరూపించుకోలేకపోయారు. వీళ్ళు పెట్టింది తప్పుడు కేసు అని చెప్పి, వీళ్ళు చేసింది ఒక కక్షపూరిత రాజకీయం అని చెప్పేసి పటాపంచలు అయ్యింది అక్కడ. ఇంకేం నిరూపిస్తారైనా? ఈయన ఐదు సంవత్సరాల పాలనలో ఒక సీఎంగా ఉండి ఏమి నిరూపించలేని ఇతన, దాని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోలేని ఇతన ఈ రోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన నాణానికి రెండో వైపు చూపించేస్తారు. ప్రజలు నమ్మడానికి అంత పిచ్చిలు ఉన్నారు. అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరీ అంత పిచ్చితనంగా కనపడుతున్నారా? మీరు మసిపూసి మారేడుకాయ చేయాలనుకుంటే మసేదో మారేడుకాయ ఏదో తెలుసు ప్రజలకి, మొత్తం గమనిస్తున్నారు. మీరు వేసే కుప్పిగంతులు గమనిస్తున్నారు. ఒకసారి వస్తారు, గొడ్డలు తీసుకొస్తాం, కత్తులు తీసుకొస్తాం అంటాడు. ఒకసారి వస్తాడు, నేను నాణ్యానికి రెండో వైపు ఏముందో చూపించేస్తాను, నేనే బ్రహ్మని అంటాడు. ఇంకోసారి వస్తాడు, ఏ ఏ ఒక ఒకప్పుడు గత ముఖ్యమంత్రి ఇప్పుడు మీకు జోకర్లా మారారు అని చెప్పి మన రాష్ట్రం కాదు పక్క రాష్ట్ర ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. మీరు ఒక జోకర్ని గతంలో సీఎం చేశారు, ఆ జోకర్ భలే ఆడుతున్నాడు, మాకు టైంపాస్ వచ్చినప్పుడల్లా ఆయన వీడియోలు చూస్తే చాలు మాకు టైంపాస్ అయ్యిద్ది అంటే ఏమీ తోచిన పరిస్థితుల్లో ఇప్పుడు ప్రజలకు బోరు కొట్టి ఏదన్నా చూడాలి అనుకుంటే జగన్ గారి ప్రెస్ మీట్లను, అంబటి రాంబాబు గారి ప్రెస్ మీట్లు చూసుకుంటే చాలు, ఎంటర్టైన్మెంట్.
అంటే మరో పక్క మాట్లాడుతున్నాడు, రైతుల్ని మోసం చేసిన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో రైతులకు ఏదైతే గిట్టుబాటు ధర కల్పించామో, లేదా అరటి రైతులు కూడా ట్రైన్లు వేసి మరీ ఎగుమతులు చేశాం రైతులకి, ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన రైతు వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేసిన chandrababu అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నిజంగానే రైతులకి న్యాయం చేసుంటే, నిజంగానే రైతులకి మీరు మేలు చేసుంటే, నిజంగానే మీరు రైతుల క్షేమం కోరేటటువంటి ప్రభుత్వాన్ని మీరు నడిపించుంటే ఈ రోజున మీకు పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం చేస్తారయ్యా? ఒక సిటీ అని కాకుండా పల్లెటూరు అని కాకుండా ప్రతి చోట కూడా ఎందుకయ్యా మిమ్మల్ని ఆ రకంగా గుద్దారు?
ఇంకా దీనికి ఎంత మించి ఇంకేం చెప్పాలయ్యా మీకు మీ ప్రభుత్వ పాలన ఏంటనేది? పోనీ మీరు అంత ఇది చేసిన తర్వాత మొన్న జరిగినటువంటి బై ఎలక్షన్లో మీ స్వతహాన్న మీరు పోటీ చేసినటువంటి మీ నియోజకవర్గంలోనే టీడీపీ జెండా రెపరెపలాడిందంటే మీరు ఇప్పుడున్న పదకొండు సీట్లలో కూడా నిలబెట్టుకుంటే సరైనటువంటి పాలన నిలబెట్టట్లేదు, మీరు చెయ్యట్లేదు అని చెప్పి ప్రజలు చెప్పకనే చెప్పారు. ఇంకేం చెప్తారయ్యా మీరు? రైతులకి మేము ఏదో చేసాము ఇచ్చేసామంటే రైతులు చేస్తుంటే రైతులు ఇలాంటి ప్రభుత్వం కావాలని కోరుకుని ఉండేవాళ్ళు కదా. రైతులను నానా హింసలు పెట్టారు. వాళ్ళ పట్టా బుక్ మీద కూడా మీ పేరు, మీ ముద్ర, మీ ఫోటో ఉండాలి అన్నటువంటి ఒక అహంకారానికి వెళ్ళారు కాబట్టే మీకు తగిన బుద్ధి చెప్పారు.
అంటే ఏదైతే ప్రజలు మొత్తం chandrababu పాలనతో విసిగిపోయారు, మేము chandrababu పా chandrababu వల్ల మేము మోసపోయామని అందరూ ఏడుస్తూ ఉన్నారు, మమ్మల్ని ఎవరు chandrababu నుంచి రక్షిస్తాకి ఎవరు వస్తారా అని చెప్పి జగన్ మొత్తం వెయిట్ చేస్తున్నారని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు ప్రజలు chandrababu Naidu పాలనలో ఇసుకుపోయి బెదిరిపోయి అసలు ఏం చేయాలో తెలియని బాధలోనే మొన్న జరిగినటువంటి స్వయాన్న జగన్ గారు పా పోటీ చేసినటువంటి పులివెందులో ఎలక్షన్ బై ఎలక్షన్లో తీర్పు చెప్పారనమాట. చాలా గట్టి తీర్పు చెప్పారు. ఆ తీర్పులోనే కనబడుతుంది ప్రజలు ఎంత ఇసుకుపోయి ఉన్నారు. స్వయాన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఉన్నటువంటి నియోజకవర్గంలోనే బై ఎలక్షన్ జరిగితే ఆ ఎలక్షన్లో కొంచెం రెపరెపలాడినటువంటి జెండా ఏదో ప్రజలు చూశారు. ఏ జెండాని కావాలి, ఏదైతే మాకు బలంగా ఉంటుంది, ఏ పార్టీ అయితే మాకు మంచి భవిష్యత్తుని ఇస్తుంది అనేది నిర్ణయించుకొని దానికి చెప్పారు. ఇంకా మీరు ప్రత్యేక మీరు చెప్పేది ఏముంది ఇక్కడ? ప్రజలే చూపిస్తున్నారు కదా, నిరూపించారు కదా. ఇంకా మీరు ప్రత్యేకించి చెప్పేది ఏంటి అసలు?
అంటే మరో పక్కన సేవ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. chandrababu నుంచి మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అవునయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ పాలనలో మహామహుల్ని మీరు IT శాఖ మినిస్టర్గా పెట్టారు. ఆయనేమో వెళ్ళి విదేశాలకు వెళ్ళి ఆయన చేసింది ఏంటయ్యా అంటే కోడిగుడ్డు కంపెనీలు పెడతాము, తర్వాత బిర్యానీ పాయింట్లు పెడతాము, చేపలు కొట్టే చేపలు పెడతాము, ఈ పెడతాము అని చెప్పేటటువంటి మేధస్సు కలిగినటువంటి ఒక IT శాఖ మినిస్టర్కి మీరు ఒక మేధావికి ఇచ్చారనమాట. అంటే మీకున్నటువంటి యంత్రాంగం మొత్తంలో కూడా అమూల్యమైనటువంటి ఒక IT శాఖ ఎవరికి ఇస్తారు? ఒక మేధావికి ఇస్తారు. అంటే మీ దగ్గర ఉన్న వాళ్ళకల్లా అతి ఉత్తమ మేధావి ఎవరు అంటే కోడిగుడ్లు కంపెనీ పెడతాము, బిర్యానీ పాయింట్లు పెడతాము, చేస్తాము అనేటటువంటి ఒక మేధావి అనమాట. మీరు పరిపాలన గురించి మాట్లాడతారు, మీ పరిపాలన గురించి ప్రజలు వింటారు. కొంచెమన్నా హాస్యపదంగా లేదా? బహుశా మీరు మాట్లాడిన ప్రెస్ మీట్లు చూసుకొని మీరే నవ్వుకుంటూ ఉంటారేమో తర్వాత చూస్తే, వచ్చే నేనంటే ఎలా మాట్లాడానా, మరీ కామెడీగా చేస్తున్నాను అని మీరు కానీ మీ నాయకులు కానీ మీ ఎటువంటి మాజీ మినిస్టర్లు కానీ అందరూ హాస్యపదంగా కూర్చుని టైంపాస్కి నవ్వుకునేటటువంటి ప్రోగ్రాలు మీరు చేస్తున్నారు. మంచి ప్రోగ్రాలు చేస్తున్నారు. ఇలాంటి ప్రోగ్రాలు మీరు చేయాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల మొత్తాన్ని మీరు నవ్వించాలి. అదే మేము కోరుకుంటున్నాము. మీ ఎంటర్టైన్మెంట్ మాకు కావాలి.
ఏదైతే పేరు నాని కూడా మాట్లాడుతూ ఉన్నాడు అన్న, ఈ ప్రభుత్వంలో ఎవరైతే పదకొండు మంది గెలిచిన ఎమ్మెల్యేలు అసెంబ్లీ రాకుండా జీతాలు తీసుకుంటున్నారు. మరి గతంలో మీరు అంటున్నారు, మరి గతంలో chandrababu చేసింది ఏంటి? అసెంబ్లీకి వచ్చాడా, జీతం తీసుకోలేదా chandrababu అని చెప్పి పేరు నాని మాట్లాడుతూ ఉన్నాడు.
chandrababu గారు గతంలో అసెంబ్లీకి ఎందుకు రాలేదో కూడా సభా వేదికగానే చెప్పారు. ఆయన సతీమణి గారిని అవమానించిన దాంట్లో ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అని చెప్పి, మళ్ళీ నేను సీఎం ముఖ్యమంత్రిగానే నేను తిరిగి వస్తాను అని చెప్పి ప్రజలు అందరూ చూస్తుండగా అసెంబ్లీలో ఛాలెంజ్ చేసి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ఇంట్లో కూర్చోవాలా, వెళ్ళిపోయి ఏదో ప్యాలెస్లో వెళ్ళిపోయి బెంగళూరు ప్యాలెస్లోనో లేకపోతే అక్కడెక్కడో కూర్చోవాలా. ఆయన వచ్చి ప్రజల్లో తిరిగారు, ప్రజా కష్టాలను తెలుసుకున్నారు, ప్రజా బాధలను తెలుసుకున్నారు, ప్రజలకు ఏం కావాలో చూశారు, ఆ ప్రజా ప్రయోజనాలు ఏం చేస్తే ప్రయోజనం ఉంటుంది అనేది చూశారు, మా యువత ఎలా ముందుకెళ్ళాలనేది చూసి యువగళం అనేది మన యువ నాయకులు నారా లోకేష్ గారు యువగళం చేపట్టారు. ఆ యువకుల బాధలు విన్నారు, యువకులకి ఏం కావాలి, ఏ ఇండస్ట్రీలు తీసుకురావాలి, ఏ జాబులు ఇవ్వాలి, జాబులు ఎట్నుండి ఎలా తీసుకురావాలి, ఇండస్ట్రీలు ఎలా తీసుకురావాలి, మన రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, మన రాష్ట్రం ముందుకెళ్ళాలంటే మనం ఏ రకంగా పని చేయాలి అనే దాని మీద పూర్తి అవగాహన తీసుకొచ్చుకున్నారు. తీసుకొచ్చుకుని దానికి తగ్గట్టుగా ఈ రోజున ప్రభుత్వం ఆయన నమ్మి ప్రజలు ప్రభుత్వం అప్పు చెప్పిన తర్వాత దానికి ధీటుగానే పనిచేస్తున్నారు. మన సీఎం గారు కానీ, ఉప ముఖ్యమంత్రి వర్యులు గారు కానీ, తర్వాత మన నారా లోకేష్ గారు కానీ దానికి తగ్గట్టుగానే కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.
అంటే లోకేష్ కూడా సీఎం ఎలా అవ్వాలో ట్రైనింగ్ అవుతున్నాడు, పాకులాడుతున్నాడు సీఎం ఎలా అవ్వాలో అని చెప్పి మాట్లాడుతున్నారు.
నారా లోకేష్ గారు పాకులాడుతున్నారు నిజమే. ఒక సీఎం అవ్వాలనో ఇంకోటి అవ్వాలనో కాదు, మన ఆంధ్ర రాష్ట్రం ఎలా ముందుకెళ్ళాలి, ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కల్లా ఏకైక రాష్ట్రం, ఎదిగిన రాష్ట్రం, ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రం, చాలా వేగంగా అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అవ్వాలన్న దానికి ఆయన పాటుపడుతున్నాడు. దానికోసం ఆయన ప్రయత్నిస్తున్నాడు. ఆ ప్రయత్నం కల్లార కనబడుతుంది, కంటికి కనబడినట్టు కనబడుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి మన ఇండస్ట్రీలు కానీ దీని కానీ దీనికి నిదర్శనం.